Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పెన్షనర్లందరికీ విజ్ఞప్తి. దర్శి తాలూకాలోని ఐదు మండలాల్లో గల పెన్షనర్లందరూ జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు వాళ్ళందరూ కూడాను లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవలసి ఉంటుంది. దానికి గాను మీరు దగ్గరలోని ట్రెజరీ నందు గాను లేదా ఆన్లైన్లో కానీ మీ ఆధార్ నెంబర్ తీసుకుని వెళ్ళినట్లయితే మీరు లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. కావున ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు టైం ఉంది కాబట్టి అందరూ కూడా మీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.